హాయ్ ఫ్రెండ్స్, మన కేంద్ర ప్రభుత్వం అయితే ఈరోజు మూడు ఉచిత పథకాల గురించి అయితే good news అయితే చెప్పిందండి. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు దీనికి అర్హులు అవుతారు. దీని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రజలకు కొత్త అప్డేట్ అయితే ఇచ్చిందండి. అది ఏమిటంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి స్త్రీలు కానీ పురుషులు కానీ తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి అర్హులు అయిన వారందరికీ ప్రభుత్వం అయితే ఒక good news అయితే చెప్పిందండి. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగం తప్ప ఎట్లాంటి కూలీలు కానీ పని చేసుకునే వాళ్ళు కానీ ఇతరులు ఎవరైనా కానీ ఈ పథకానికి అర్హులు అవుతారండి. కాబట్టి పాలసీదారులు ఎవరైతే ఉన్నారో సహజ మరణం పొందినట్లయితే ఒక లక్ష ముప్పై వేల వరకు ఇన్సూరెన్స్ పొందవచ్చండి. అలాగే మన కేంద్ర ప్రభుత్వం కొత్త పథకాన్ని ప్రవేశపెట్టిందండి. అలాగే ఈ పథకం శాతం మరణం పొందినట్లయితే ఆరు లక్షల వరకు మన కేంద్ర ప్రభుత్వం ఇస్తుందండి. అయితే ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నట్లయితే ఒక్కొక్కరికి వివాహ కానుకగా ముప్పై వేల రూపాయలు అయితే ఇస్తుందండి కేంద్ర ప్రభుత్వం. అలాగే ప్రసవం చెందిన వారికి కూడా కానుక కింద ముప్పై వేల రూపాయలు అయితే ఇస్తుందండి. అలాగే రెండవ ప్రసవం చెందిన వారికి కూడా ముప్పై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తున్నట్లు చెబుతున్నారండి. అలాగే కేంద్ర ప్రభుత్వం లేబర్ ఇన్సూరెన్స్ ఎవరెవరికి లభిస్తుంది, దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలో, ఎటువంటి డాక్యుమెంట్స్ అనేవి ఉండాలో మీకు ఈ వీడియోలో అయితే చెప్తా అండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి పంపించండి, నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న లేబర్ ఇన్సూరెన్స్ అనేది తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో మీ ఫ్యామిలీ ఇన్సూరెన్స్ అనేది ఉపయోగపడుతుంది. ఇకపోతే ఇన్సూరెన్సు సద్వినియోగం చేసుకోవడానికి మీకు ఏమేమి కావాలో చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ఎవరు దీనికి అర్హులో అనర్హులు అనేది కూడా చెప్తాను. ముఖ్యంగా ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ప్రభుత్వ ఉద్యోగం తప్ప కంపెనీలో చేసేవారు, అలాగే కూలీలు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకు, తెల్ల రేషన్ కలిగిన వారు ప్రతి ఒక్కరూ ఈ ఇన్సూరెన్స్ అనే దానికి అర్హులు అవుతారండి. ఏడాది కలిపి ఇరవై రెండు రూపాయలు మాత్రమే ఇన్సూరెన్స్ చెల్లించాలి. ఇకపోతే ఐదు సంవత్సరాలకు ఒకేసారి చెల్లించవచ్చు. అంటే కేవలం నూట పది రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. లేబర్ ఇన్సూరెన్స్ ఆఫీసు చెల్లించాలండి. ఈ యొక్క లేబర్ కార్డ్ సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉన్న ప్రతి స్త్రీ కానీ పురుషులు కానీ కంపల్సరిగా అర్హులు ఉండాలండి. ప్రభుత్వ ఉద్యోగం తప్ప నుంచి కూలీలు కూలీలు కానీ చిన్న చిన్న వ్యాపారం చేసుకునేవారు కానీ అర్హులు అవుతారు. అలాగే Aadhaar card, ration card xerox జత చేసి బ్యాంక్ చలానా కట్టి లేబర్ ఆఫీసులో అయితే మీరు ఈ యొక్క అప్లికేషన్ ఇవ్వండి. మీరు త్వరగా అప్లై చేసుకోండి. మీకు దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి ఇన్సూరెన్స్ అప్లికేషన్ తీసుకోండి. మీ కుటుంబానికి ఇది భరోసాగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.